దేవునికి స్తోత్రం కలుగును గాక. నేటి దిన ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం. దేవుడు ఒక పట్టణానికి, ఒక రాజ్యానికి, ఒక దేశానికి మాత్రమే దేవుడు కాదు, ప్రపంచానికే ఆయన దేవుడు, సమస్త విశ్వానికి ఆయన దేవుడు. ఆయన ప్రజలను మాత్రమే పట్టించుకుంటాడు, వారిని మాత్రమే చూస్తాడు అని కాదు, ప్రపంచంలో ఉన్న సమస్త ప్రాణకోటిని ఆయన బాగా పరిశీలిస్తున్నాడు, బాగా చూస్తూ ఉన్నాడు. ఎవరికి ఏమి కావాలో, ఎప్పుడు ఏమి సమకూర్చాలో, ఎవరికి ఎలాగున అనుగ్రహించాలో అన్నిటిని కూడా ఆయన అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఆయన గొప్పతనాన్ని మాటలతో వివరించనే వివరించలేము. గడిచిన దినాన్న తూరు అనేటువంటి ఒక పట్టణం, అక్కడ జరిగిన వర్తకం, వాడుతో పోల్చిన ఆ సందర్భం మనము ధ్యానం చేశాం. ఈరోజు ఈ యొక్క 28వ అధ్యాయంలో తూరు అధిపతి గురించి, తూరును పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి గురించి ప్రభువారు మాట్లాడమని చెప్పారు. ఆయన ప్రతి ఒక్కరిని గమనిస్తున్నారు అని చెప్పడానికి ఇదొక గొప్ప నిదర్శనం. ఈ తూరు అధిపతి ఏ విధంగా ఉన్నారో చాలా సుస్పష్టంగా ప్రభువారు తెలియచేస్తున్నారు. వారికి కలిగినటువంటి సమృద్ధి వలన వారు గర్విష్ఠుడై, నేను ఒక దేవతను, సముద్రం మధ్య నేను ఆసీనుడై ఉన్నాను, నేను దేవుణ్ణి అనే ఆ మైండ్కి ఆ అధిపతి వచ్చేసాడట. ఎందుకు అతను నేను ఏకంగా దేవుణ్ణి అని అనేసుకున్నాడు అని అంటే, తనకు కలిగినటువంటి ఒక అభిప్రాయం అది.
ఆ అధిపతి దేవుని స్థానాన్ని తీసేసుకున్నట్లు మాటల్లో కనబడుతుంది మనకి. దేవుడి స్థానాన్ని ఆయన మరొకరికి ఎప్పటికీ ఇవ్వడు. అందుకే ఆయన నిర్గమకాండం 20 అధ్యాయంలో 10 ఆజ్ఞలు చెప్పినప్పుడు భూమి మీద కానీ ఆకాశం మీద కానీ ఎక్కడ ఏ రూపాన్న చేయకూడదు. నేనే దేవుడైన యెహోవాను, నేను తప్ప వేరొక దేవుడు లేడు, ఉండకూడదు అన్నాడు. దేవుడు దేవుడే. ఇక రెండో స్థానం మూడో స్థానం ఉంటది తప్ప ఆ మొదటి స్థానం దేవుడిదే. ఇక ఆ స్థానాన్ని దేవుడు ఎవ్వరికి ఇవ్వడు. మన మాటలతో కూడా నువ్వు దేవుళ్ళ అంటోడివి, నువ్వు దేవుడివి, దేవుడు అనే ఆ ప్రస్తావన తేకూడదు. ఎందుకనంటే ఆయన స్థానాన్ని మరొకరికి ఇవ్వటం ఆయనకు ఇష్టం లేదు. ఒక భర్త తన భార్య ఇలా మాట్లాడుతూ ఎవరితోన్నా మాట్లాడితే ఈయన మన భర్త అని అంటే ఆ మాట బాగోదు. ఈమె మన భార్య అంటే బాగోదు. నా భర్త నా భార్య ఈ మాటే రావాలి. అలాగే పరమ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన చెప్తున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు. కాబట్టి ఆయన స్థానాన్ని ఎవ్వరికి ఇచ్చేవాడు కాదు ఆయన. ఈ తూరు అధిపతి ఏమనుకుంటున్నాడు అని అంటే, తనకు కలిగినటువంటి ఐశ్వర్యాన్ని బట్టి గర్వం వచ్చేసి నేను దేవుణ్ణి అని భావిస్తూ ఉన్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, అపోస్తల కార్యాలు 12వ అధ్యాయము 21 నుంచి 23 వచనాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ రోజున ప్రజలు దేవుని స్వరాన్ని విన్నారట. ఇది మనిషి స్వరం కాదు, దైవ స్వరమే అని గమనించారట. వెంటనే ఒక భయంకరమైన పరిస్థితి హేరోదు రాజుకి సంక్రమించింది.
వెంటనే ప్రభు అతన్ని మొత్తేశాడు. దేవుని మహిమను దేవునికి తప్ప మరొకరికి ఎవ్వరు అనే మాట అక్కడ గుర్తు చేశాడు. మరలా ఎప్పటికీ కూడా తనను తాను దేవునిగా భావించుకుని ఇతరుల కంటే వారు గొప్పవారని మనుషులు మాట్లాడుతున్న విషయాలు మనం వింటూ ఉన్నాం. హేరోదు రాజు నేను దేవుణ్ణి, ఇది దైవస్వరం అని మాట్లాడుతున్నాడు. అతను ఒక దేవుడిగా ప్రజలకు కనబరుచుకుంటున్నాడు. తనకు ఉన్న స్థితిని బట్టి అతడు దేవుడి స్థానాన్ని లాగేసుకున్నాడు. మనుషుడు ఎప్పటికీ దేవుడు కాలేడు. దేవుడు దేవుడే, మనుషుడు మనుషుడే. దైవ శక్తి చేత నడిపించబడి దైవ శక్తిని పొందుకొని ఉండగలుగుతాడు తప్ప మనుషుడు దేవుడు ఎప్పటికీ కాలేడు. చాలా మంది ఈ లోకంలో మనం చూస్తాం, వాళ్ళు దేవుళ్ళుగా పిలవబడుతున్నారు. వాళ్ళు మనుషులే దేవుళ్ళుగా పిలవబడుతున్నారు. దేవునికి ఎంత కోపం వస్తుంది అని అంటే చాలా విపరీతమైన కోపం వస్తుంది ఆయనకి. తూరు అధిపతి అదే పని చేశాడు. అపవాది అయినటువంటి సాతాను ఈ యుగాంతంలో వాడు అదే మాటలు మాట్లాడబోతున్నాడు. నేను దేవుణ్ణి అని తను తాను ప్రత్యక్షపరుచుకోబోతున్నాడు. 2వ తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో మాటలు కనబడతాయి. సామాన్య మనుషులే సృష్టికర్తలు కాదు. సృష్టికర్త ఒక్కడే, ఆయనే ఏకైక నిజ దేవుడు. ఆయన ఖచ్చితంగా దండిస్తాడు, ఖచ్చితంగా శిక్షిస్తాడు. ఎందుకంటే ఆయన స్థానాన్ని ఇంకొకరికి ఇచ్చే దేవుడు కానే కాదు. ఈ తూరు అధిపతికి కలిగిన విషయం ఏంటి అని అంటే, ఐశ్వర్యం కలిగిందట, చాలా జ్ఞానం ఉందట. అందుకని ఒక పశుప్రాయుడులాగా మాట్లాడడం ప్రారంభించాడు. అందుకే ప్రభు అంటున్నాడు, నువ్వు దానియేలు కంటే జ్ఞానవంతుడివి, చాలా జ్ఞానం ఉంది నీకు, వివేకం ఉంది, ఐశ్వర్యం ఉంది, ధనాగారం నిండా వెండి బంగారాలు తెచ్చుకున్నావు. ఇవన్నీ కలిగిన చేత నువ్వు బాగా వ్యాపారం సాగుతున్న చేత విస్తారంగా ధనాన్ని సంపాదించావే, నీకు కలిగిన ఐశ్వర్యాన్ని బట్టి నువ్వు గర్వించావు.
నేను దేవుణ్ణి అన్నట్టు నువ్వు మాట్లాడేస్తున్నావు అని ప్రభు చెప్తున్నాడు. వాస్తవానికి ఈ తూరు అధిపతి అయిన ఆ రాజు తనెంతో వివేకవంతుడని అనుకుంటున్నాడు. లోకరీతిగా చూస్తే ఇది నిజమే. ఎందుకంటే అతనికి చాలా మంచి జ్ఞానం ఉంది. అతను సాధించిన విజయాలు దానికి సాక్ష్యాన్ని చెప్తాయి. అయితే ఆత్మీయంగా ఎవరైతే జ్ఞానాన్ని కలిగి ఉన్నారో వారి అలాంటి మాటలు మాట్లాడరు. మహాజ్ఞానవంతులైనా దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉన్నవారైతే మేము సామాన్యమైన వారమే అని భావిస్తారు. యోబు గ్రంథం 28వ అధ్యాయం 28వ వచనంలో మాటలు కనపడతాయి మనకి. దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండడం జ్ఞానం అని, అంతే తప్ప జ్ఞానం ఉంది అని చెప్పి నేను దేవుణ్ణి అని అనుకోకూడదట. అనుకోవడానికి వీలు లేనే లేదు. ఎవరు కూడా నేను దేవుణ్ణి అని చెప్పనే చెప్పకూడదు. ఎప్పుడైతే ఈ సమృద్ధి కలిగిందో నేను దేవుణ్ణి అని తను భావించడం ప్రారంభించాడు. ప్రజలకదే చాటించడం ప్రారంభించాడు. తన జ్ఞానం వెర్రితనం, తనకు కలిగినటువంటి గర్వం. బైబిల్ చెప్తుంది, నాశనానికి ముందు గర్వము నడుచును, పడిపోవటానికి ముందు అహంకారమైన మనసు నడుచును. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 34వ వచనం. ఒక వ్యక్తికి గర్వం కనిపిస్తుంది అంటే దాని వెనకాల నాశనము రాబోతుంది అని మనం తెలుసుకోగలుగుతాం. అందుకే నీకు ఎంతున్నా, ఏమున్నా, ఎలాంటివి ఉన్నా, ఎవరికి లేనివి నీకే ఉన్నా నీలో గర్వము రావటానికి వీలు లేదు. చాలా మంది బడాయిలు మాట్లాడతారు. నాకు ఇలాంటి బండి లేదు, నాకు ఇలాంటి కారు లేదు, నాకు ఇలాంటి ఇల్లు లేదు, నాకు ఇలాంటి బట్టలు లేరు, నాకు ఇలాంటి పిల్లలు లేరు, నాకు ఇలాంటి ఉద్యోగం లేరు, నాకు ఇలాంటి నాకు ఇలాంటి అని నేను నేను అనేటువంటి ఆ ఫీలింగ్ కనబడుతూ ఉంటుంది కొంతమందిలో. నిన్ను మించిన అందగాళ్ళు, నిన్ను మించిన అందగత్తులు, నిన్ను మించిన సంపాదికులు, నీ ఇల్లుకి మించిన సౌందర్యము, నీ కలిగిన ధనము, నీ కలిగిన వస్తువులు, నీ కలిగిన వస్త్రాల కంటే మించిన వారు ఉన్నారు.
100% ఉన్నారు. నేనే అని నువ్వు భావించవద్దు. అది గర్వం. గర్వం వచ్చింది అంటే వెనకాల పరిగెత్తుకుంటూ నాశనం వస్తుంది అనేది నీకు అర్థం అవ్వట్లేదు. కళ్ళు బయర్లు గమ్మేశాయి, సత్యాన్ని గ్రహించలేకపోతున్నావు, వాస్తవాన్ని అర్థం చేసుకోలేకపోతున్నావు. దేవుడు చూపించిన ఆ కృపకు కృతజ్ఞత లేకుండా ఉన్నావు. నేను చేసేసా, నేను చెందేశా అంటే నువ్వు ఏం చేయగలవు? ఒక తల వెంట్రుకను నల్లగా కానీ తెల్లగా కానీ మార్చగలవా? మార్చడానికి రొంగేసి మార్చగలవు కానీ ఒరిజినాలిటీ మార్చగలవా? ఎందుకు నువ్వు చేయలేని దానిని బట్టి నేను చేయగలుగుతాను అని నువ్వు మాట్లాడుతున్నావు? ఇది నాది అని నువ్వు ఎందుకు అంటున్నావు? ఎప్పుడు అలాగున మాట్లాడవద్దు. అందుకే ప్రభు చెప్తున్నాడు, నిన్ను నేను సున్నతి లేని వారి చేతిలో చంపేయబోతున్నాను. అప్పుడు తెలుస్తుంది నా సంగతి ఏంటో నీకు. నువ్వు పాతాళములో పడిన వ్యక్తిలాగా మారిపోతావు. నువ్వు నడి సముద్రంలో ఈత రాకుండా చచ్చిన వ్యక్తిలా పోతావు నువ్వు. కారణం ఏంటి? నీకు కలిగినటువంటి గర్వం. ఎంత పరిస్థితి ఏంటంటే, పూర్ణ జ్ఞానం ఉందట, పూర్ణ సౌందర్యం ఉందట. వాళ్ళు కట్టినటువంటి ఆ కట్టడాలను చూసుకున్నాడట. వాళ్ళకున్నటువంటి తోట ఏదేను తోటలా ఉన్నట్టుందట. మాణిక్యం, గోమేదకం, సూర్యకాంతం, రక్తవర్ణము, సులిమాని, మకరతం, నీలి పద్మరాగం, మాణిక్యం, అమూల్య రత్నాలతో బంగారంతో నువ్వు అలంకరింపబడి ఉన్నావు. 12 రకాల రత్నాలు ఉన్నాయి. ఈ 12 రకాల రత్నాలతో పొదిగించబడినట్లుగా బహు సౌందర్యము కలిగిన పరిస్థితి ఉంది. అందుకనే ఇక ప్రపంచంలో నన్ను మించిన వారు లేరని ఆ తూరు రాజు మాట్లాడుకుంటున్నాడు. ఆ మాటలు విన్నాడు, చూశాడు, దేవుడు గమనించాడు. అయితే నేను నిన్ను నియమించినప్పుడు, నేను నిన్ను రాజుగా చేసినప్పుడు, అసలు తల్లి గర్భంలో నుంచి నిన్ను బయటకు తీసుకున్నప్పుడు నీ బతుకు ఎలాగుంది? నేను అధిపతిగా నిన్ను నియమించేంత వరకు కూడా నువ్వు యథార్థంగానే ఉన్నావు.
బాగున్నావు, కానీ ఎప్పుడైతే నియమించబడ్డావో, ఎప్పుడైతే ఒకటి ఒకటి లాభప్రాప్తి రావడం ప్రారంభించబడిందో, నీ వ్యాపారం ఎప్పుడైతే జోరుగా సాగుతుందో, సంపాదన ఇంట్లోకి వచ్చి పడుతుందో, అప్పుడు వచ్చింది నీకు గర్వం అన్నాడు ప్రభు. 15వ వచనంలో మనం ఆ మాట గమనిస్తాం. నేను నిన్ను నియమించిన దినం మొదలుకొని పాపము నీ యందు కనబడలేదు, కానీ ప్రవర్తన విషయంలో నువ్వు యథార్థంగా ఉన్నావు అప్పటికి. అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకము చేత అన్యాయం పెంచుకున్నావు, పాపం తెచ్చుకున్నావు. ఇక అంతే, నీ బ్రతుకు అపవిత్రతం అవడం ప్రారంభించబడిపోయింది. ఇక చెడిపోయిన హృదయంగా మారిపోయింది. ముందు బాగున్నాడట, కానీ ఎప్పుడైతే సంపద రావడం ప్రారంభించబడిందో వెంటనే తన హృదయం చెడిపోవడం ప్రారంభించబడింది. బ్రతుకు బాగోలేనప్పుడు దేవుడా అని ఏడిచి, బతుకు బాగున్న తర్వాత దేవుణ్ణే మరిచిన వారు, విడిచిన వారు ఎంతో మంది ఉన్నారు. ఈరోజు గమనించండి, ఈరోజు నీ స్థితి బాగుంది అంటే దేవునికి మరింత దగ్గరగా ఉండాలి తప్ప దేవునికి దూరంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండవద్దు. మంచివాడే, కానీ కలిగిన దాన్ని బట్టి చెడిపోయాడు. అందుకనే రగూయేలు ఇలా ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నాకు ఐశ్వర్యం ఇవ్వద్దు నాయన, పేదరికం కూడా ఇవ్వద్దు. ఒకవేళ ఐశ్వర్యం ఇస్తే నేను గర్వాంధనైపోతాను, నీ మీద తిరుగుబాటు చేస్తాను. ఒకవేళ పేదరికం ఇస్తే నేను భేదవాణ్ణి గనక ఏ ఆకలితోనూ భరించలేక దొంగతనం చేస్తాను, నీకు అవమానం కలుగుతుందయ్యా. కాబట్టి నాకు ఐశ్వర్యం ఇవ్వద్దు, అలాగని పేదరికం ఇవ్వద్దయ్యా, నాకు తగినంత ఇవ్వండి చాలు అని ప్రభు సన్నిధిలో రగూయేలు ప్రార్థన చేస్తున్నాడు. సామెతల గ్రంథం 30 అధ్యాయంలో కనబడుతుంది మనకి. ఒక అద్భుతమైన ప్రార్థన, నాకు ఎంతో ఇష్టమైన ప్రార్థన రగూయేలు ప్రార్థన. నిజమే, మనకు ఐశ్వర్యం వస్తే గర్వం వస్తుంది, పేదోడుగా ఉన్నా బాధ అయిపోతుంది. ఎప్పటికి ఏమి కావాలో అది సమకూరిస్తే చాలు. నా ప్రార్థన అదే ప్రభు సన్నిధిలో ఎప్పుడు, ప్రభు ఏ దినమునికి ఏం కావాలో, ఎప్పుడు ఏమి ఇవ్వాలో నీకు తెలుసు నాయన, సిగ్గుపడకుండా అవమానపాలు కాకుండా నాకు దయచేయి ప్రభు అని అడుగుతాను నేను. ప్రభు అలాగే ఆయన కృప నా పట్ల చూపిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు నీ ప్రార్థన ఏమై ఉండాలి అని అంటే, ప్రభు నన్ను గొప్పని చేసే, గొప్పదాన్ని చేసే, ఐశ్వర్యం ఇచ్చే, కోట్లు ఇచ్చేసే, మేడలు మిద్దెలు ఇచ్చేసే, నేను గొప్పదానిగా గొప్పడుగా అనిపించేసుకోవాలి అని ఆరాట పడకు. ఎందుకంటే ఎప్పుడైతే నీ స్థితి మారిందో నీలో గర్వం వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెం ఉంటేనే చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావు, నువ్వు చాలా బిల్డప్ పోతున్నావు. ఇంకా పెరిగితే నీకు చాలా పెరిగిపోద్ది గర్వం. అందుకే గర్వం పెరగకుండా నువ్వు ఎప్పుడు ఉండేటట్లుగా దైవ భయము దైవభక్తి కలిగి దేవుని రెక్కల నీడలో దీన మనసు కలిగిన జీవితం కలిగి నువ్వు ఉండటానికి తగినంత కావాలని ప్రార్థన చేయి.
ప్రభు కృప చూపిస్తారు, ఇవ్వగలడు ఐశ్వర్యము. కానీ ఆయన మరిచే ఐశ్వర్యం మనకెందుకు? ఆయన సన్నిధిలో ప్రార్థించలేని ఐశ్వర్యం మనకెందుకు? ఆయన ఇచ్చినది ఆయన కృతజ్ఞత చెప్పలేనంత గర్వంతో నింపబడిపోయి నా స్వతహాగా నేను సంపాదించుకున్నాను అనేటువంటి మనసులోనికి వెళ్ళిపోయే అంత మనకెందుకు? ఏమో మీకు కావాలేమో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం అంత అవసరం లేదు అని ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. అందుకే నీకు కలిగిన గర్వాన్ని బట్టి నువ్వు చూస్తుండగానే నువ్వు నాశనం అయిపోబోతున్నావు. నీ పరిస్థితులన్నీ కూడా బూడిద పాలు కాబోతున్నాయి. ప్రజలందరూ నిన్ను ఎగతాళి చేయబోతున్నారు. నువ్వు బొత్తిగా లేకుండా పోతావు. కారణం కలిగిన ఐశ్వర్యమే, దానివల్ల వచ్చిన గర్వమే. మరలా గుర్తు చేస్తున్నాను, ఎప్పుడు ఏమైనా ఉన్నదాన్ని బట్టి గర్వపడకు. నీకంటే గర్వించిన వారు ఎందరో ఊరు చివరిలో మట్టిలో కలిసిపోయారు. నీకంటే అందగాళ్ళు, నీకంటే అందంగా ఉన్నవాళ్ళు, నీకంటే బలం కలిగిన వాళ్ళు, నీకంటే ధనం ఉన్నవాళ్ళు, పేరు ప్రఖ్యాతులు పదవులు ఉన్నవారే మట్టిలో ఉన్నారు. ఈ రోజున మట్టి కరిసిపోయారు. నువ్వైనా నేనైనా అంతే. కానీ కలిగిన వాటితో తృప్తి కలిగి ఉండి ప్రభుని ఘనపరచగలిగిన జీవితం ఉందే, అంతకంటే ఈ బ్రతుకి ఇంకేమి కావాలి? ఈ అధ్యాయంలో సీదోను పట్టణం గురించి కూడా చెప్తున్నాడు. ఆ సీదోను పట్టణాన్ని కూడా గర్వం ఉందట. అందుకే అంటున్నాడు, నేను నీకు విరోధిని, నీకు వ్యతిరేకంగా నేను మాట్లాడుతున్నాను. అంత మాత్రమే కాదు, నేను నీ మధ్యలో గొప్పవాడినని రుజువు చేసుకుంటాను, నేను దేవుణ్ణని తెలియపరచుకుంటాను. సీదోను నగరానికి కూడా శిక్ష పడాలని, అది కూడా నాశనం అవుతుందని మనకు అర్థమవుతుంది. ఈ నగరం, ఈ సీదోను అనే నగరం లెబనోస్ అనేటువంటి దేశంలో ఎప్పటికి కూడా ఉందట. ఎందుకు దానికి శిక్ష పడాలి అంటే, అది చేసిన పని, అది కలిగి ఉన్న మనసు చుట్టూ ఉన్నవారిని తిరస్కరించుచూ బ్రతికిందట ఈ సీదోను పట్టణం. అంటే నీ ఇరుగు పొరుగున ఉన్నవారిని నువ్వు తిరస్కరించకూడదు, వాళ్ళని అసహ్యంగా చూడకూడదు, వాళ్ళని చిన్న చూపు చూడకూడదు. వారిని ద్వేషించిన స్వభావము దేవునికి నచ్చలేదు. అందుకే మనం ఎవరిని ఎప్పుడు ద్వేషించనే ద్వేషించకూడదు. ఒక చిన్న సందర్భమే, అది కూడా దేవుడు పట్టించుకుంటున్నాడు. అందుకే మొదట్లో చెప్పాను కదా, దేవుడు నిన్ను నన్ను బాగా గమనిస్తున్నాడని. సీదోను పట్టణం ఇతరమైన ప్రజలను తిరస్కరించిన కారణాన దేవుడు దానికి కూడా శిక్ష విధిస్తానని చెప్పాడు. కనుక ఒకవేళ నీవు ఎవరినైనా తిరస్కరించే వ్యక్తివైతే నీ మనసును మార్చుకుని ఇతర జనాలను నువ్వు ద్వేషించడం మానేసేసి బాగా ప్రేమించడం మొదలుపెట్టు. తన ప్రజలకు దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు, చెదరిపోయిన ఇశ్రాయేలును అందరినీ కూడా నేను సమకూర్చబోతున్నానని. అంటే ప్రభు రాకడకు ముందు జరగబోతున్నటువంటి ఒక సూచనను ఇక్కడ ఆయన తెలియచేస్తున్నాడు. ఇశ్రాయేలులందరూ సమకూర్చబడతారని, వాళ్ళు మరలా ప్రశాంతంగా ఉంటారని చెప్తున్న ఈ ప్రవచన వాక్యం ఇప్పుడు నెరవేర్చబడే సమయము బహుగా ఆసన్నమైపోయింది. దేవుడు ఏదైతే తన వాక్కు ద్వారా ప్రజలకు తెలియచేశాడో ఆ ప్రతి మాట అక్షరాల నెరవేరుస్తూనే ఉన్నాడు. తూరు పట్టణం లేకుండా పోయింది. అయితే సీదోను పట్టణం ఉంది, కానీ దానికి కలిగిన ద్వేషం వలన దానికి ఇవ్వవలసిన శిక్షను దేవుడు ఇచ్చి దాన్ని ఇప్పటికీ నిలబెట్టాడు. అది సరిచేయబడిన దానిని బట్టి నువ్వు కూడా సరిచేయబడితే, నువ్వు కూడా క్రమపరచబడితే, నువ్వు కూడా నిలబడతావు. బ్రతుకాలం అంతా కూడా ఇతరులకు దీవెనగానే ఉంటావు. ఇశ్రాయేలీయులైన తన ప్రజలను దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడని ఈ వాక్యం ద్వారా మనం గుర్తు చేసుకుంటున్నాం. నిన్ను ఆయన విడిచిపెట్టడు. నువ్వు చెదిరిపోయావా, పాడైపోయావా, కూలిపోయావా, నాశనమైపోయావా, మరలా దేవుడు నిన్ను సమకూర్చి శ్రేష్టమైన వ్యక్తిగా చేస్తాడు. నువ్వు ప్రశాంతంగా ఉంటావు. ఏ రకమైన కంగారు ఒడిదుడుకులు లేకుండా బ్రతుకుతావు. అలాగూ ప్రభువే నీ పట్ల తన కృపను చూపించబోతున్నాడు. ఆయన సహాయం ఎప్పుడు నీకు మెండుగా కలుగునుగాక. ఆమేన్.